ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ నుండి ఏప్రిల్ 12వ తేదీ వరకు గల వార ఫలాలలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వలన ఉద్యోగస్తులకు ఈ వారం డబ్బు అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. దీని వలన గత రోజుల్లో వారు చేసిన దుబారా ఖర్చులు తగినంతగా ఉండదు డబ్బు. ఈ వారం మీరు చాలా షాపింగ్ చేయవచ్చు. బడ్జెట్ కారణంగా ఆగిపోయిన పనులు తిరిగి ప్రారంభించవచ్చు. మీ మేధో లక్షణాలు మెరుగుపడతాయి. మీరు తాత్విక ఆలోచనల ప్రభావంలో ఉంటారు. ఇప్పటికే అనారోగ్యంతో ఉన్న వ్యక్తుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉన్నత విద్యలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. వివాహిత బాలికల వివాహం సరిదిద్దబడుతుంది. పిల్లలు తమ పిల్లల ప్రవర్తనపై ఆనందిస్తారు. మీరు హృదయపూర్వకంగా ప్రజలను సహాయం చేస్తారు. మీరు చాలా భావోద్వేగపరంగా కలత చెందుతారు. యోగా మరియు ధ్యానం చేయండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. ఉన్నత చదువుల్లో ఉన్న వారికి ఈ వారం శుభప్రదం కాదు. మీరు మీ ఉద్యోగాన్ని మార్చాలనుకుంటే మీరు తొందరపడకూడదు. అధికారుల పట్ల అసంతృప్తి కూడా మనస్సులో తలెత్తవచ్చు. పాత రుణాలు మరియు అప్పుల కారణంగా కొంత ఇబ్బంది ఉంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఉద్రిక్తత ఉండవచ్చు. ఈ వారం మీరు గొప్పలు చెప్పుకుపోయి నష్టాన్ని చవిచూస్తారు. కావున జాగ్రత్త. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారం కనుక చూసినట్లయితే గురువారం పేద బ్రాహ్మణులకు ఆహారం దానం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 7వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.